అఖిల గాండ్ల తెలికుల సంక్షేమ సంఘం తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి పోలిపల్లి శ్రీనివాసరావు తల్లిదండ్రులు కీర్తిశేషులు పోలిపల్లి అప్పారావు, వీర రాఘవమ్మ జ్ఞాపకార్థం రాజమహేంద్రవరం బైపాస్ రోడ్ ప్రేమలత హాస్పిటల్ ప్రక్కన శ్రీ సాయి శ్రీనివాస్ ఎలక్ట్రానిక్ షాప్ అధినేత జగిరపు వెంకటరమణ చేతుల మీదుగా చలివేంద్రం ప్రారంభించారు. ఈ సందర్భంగా షాప్ అధినేత జగిరపు వెంకటరమణ చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి నరవా గోపాలకృష్ణ, పోలిపల్లి శ్రీనివాసరావు, మొరపాక రామకృష్ణ, కెల్లా వెంకట ప్రసాద్, కెల్లా సంధ్యాదేవి, ముదుర్తి శ్రీనివాసరావు, ఇంజరపు మధు, చిప్పాడ ఆనంద్, సింగవరపు శ్రీనివాస్, కుమిలి కోటేశ్వరరావు, పాలిశెట్టి కృష్ణమూర్తి, వాండ్రేసి త్రినాథ్, అంబటి అప్పలరాజు, అంబటి గోపి, కొమ్మనాపల్లి గంగరాజు, సింగవరపు సత్యనారాయణ, నోడగల సుధా, ఎడ్లపు రమణ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున తెలుగుల సంక్షేమ సంఘంలో పోలిపల్లి శ్రీనివాసరావు గారి కుమారుడు, వారి తండ్రి గారైన పోలిపల్లి అప్పారావు గారు, వీర రాఘవమ్మ గారి జ్ఞాపకార్థం మజ్జిగ వితరణ, అలాగే పులిహార కూడా వితరణ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అలాగే మా కమ్యూనిటీలో ఇప్పటికే తాడి తోటలో ఒకటి ఒకటి ప్రారంభించడం జరిగింది. రేపు తెలుగుల వారి చెరువు దగ్గర ఒకటి రాజమండ్రి సంఘం వాళ్ళు అక్కడ ఏర్పాటు చేయడం చేస్తున్నారు. అదే విఎల్పురంలో పెట్టే పెట్టేది డెబ్బై ఎనభై రోజులు వరకు ఎక్కడా జరగనటువంటి కార్యక్రమంగా అది జరుగుతుంది. ప్రతిరోజు మజ్జిగ పులిహోరతో పాటు ద్రాక్షరసం కూడా పంచిపెట్టే కార్యక్రమంగా అక్కడ డెబ్బై ఎనభై రోజులు చేస్తుంటారు. ఈ సంవత్సరం అయితే పోలిపల్లి శ్రీనివాసరావు గారి తండ్రి తల్లి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. ఇలాగే ఇంకా కొన్ని ఏరియాలో కూడా రానున్న రోజుల్లో చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
స్వర్గీయ పోలిపల్లి అప్పారావు వీర్రాఘవమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడైనటువంటి మా స్నేహితుడు శ్రీనివాసరావు ఈ రోజున ఈ ఎండాకాలం సందర్భంగా బాటసారులకి దాహచ తీర్చే ఆలోచనతో మజ్జిగ, అలాగే ప్రతిరోజు కూడా చల్లటి నీళ్లు, ఏదో జ్యూసులు అయ్యి పంచిపెట్టాలని ఒక మంచి ఆలోచన తలపెట్టాడు. ఆ కార్యక్రమం ఈ ఎండాకాలం అన్ని రోజులు దిగ్విజయంగా జరగాలని చెప్పని మేము మా స్నేహితులందరూ కోరుకుంటున్నాం.
అఖిల గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి అయిన పోలిపల్లి శ్రీనివాసరావు గారు వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఈరోజు బైపాస్ రోడ్లో ప్రేమలత హాస్పిటల్ పక్కన చలివేంద్రం ఓపెనింగ్ చేయడం, ప్రారంభోత్సవం చేయడం చాలా మాకు ఆనందంగా ఉంది. మా కుల సంక్షేమ సంఘాల సంఘం రాజమండ్రిలో మొన్న ఒకటి తాడితోటలో ఒకటి చలివేంద్రం ప్రారంభమైంది. ఇప్పుడు సెక్రటరీ గారు, మా జిల్లా సెక్రటరీ గారు ఒకటి ఓపెన్ చేశారు. రేపు మంగళవారం నాడు తెలుగుల వారి చెరువు దగ్గర రాజమహేంద్రవరం సిటీ కమిటీ వారిచే ఒకటి ప్రారంభం జరుగుతుంది. ఇలా ప్రతి సంవత్సరం కూడా మా కుల సంక్షేమం కోసం ప్రజలకి దాహార్తం తీసుకోవడం కోసం చలివేంద్రాలు ప్రారంభించడం ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది.